మనమైతే ఏడున్నాము, ఏ ప్లేస్లో ఉన్నాము? మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్. మన పొలంలో మందు కొట్టడానికి వచ్చినాం.
ఇవాళ అయితే మనం ఒక 10 ఎకరాల దాకా అయితే spray చేసుకున్నాము. ఈ Drone చూసుకున్నట్లయితే X6 plus, man power కూడా తగ్గుతది తొందరగా.
ఇది కదరా.
అరే.
ఒక్కోసారి లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి బ్రో.
ఇది గ్రోతింగ్, అది గ్రోతింగ్, గ్రోత్ ప్రమోటర్, గ్రోతింగ్ సంబంధించింది. Pesticide, fungicide and growth promoter మూడు మిక్స్ చేసి కొడుతున్నాము. డిస్టిక్ మొత్తంలో ఎక్కడ నుంచి ఫోన్ చేసినా నా నెంబర్ వచ్చేసి
Hi guys, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనమైతే మీకోసం ఒక మంచి కంటెంట్ వీడియో పట్టుకొచ్చేసినాం. వీడియోని చివరి వరకు చూడండి, మస్తు ఇన్ఫర్మేషన్ వీడియో ఉంటుంది. మనం ఇగో చూసిరు కదా, మనమైతే ఏడున్నాము, ఏ ప్లేస్లో ఉన్నాము? మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్. మనమైతే ఇక్కడికి ఇన్ఫర్మేషన్ వీడియో కోసం వచ్చినాం. బ్రో, ఇట్రా ఒకసారి. పొలంలో మందు కొట్టడానికి వచ్చినాం. అంటే ఎట్లా కొడతారు డ్రోన్తో అని చెప్పి మనమైతే బ్రో అడిగి తెలుసుకుందాం. బ్రో, మీ పేరు?
నా పేరు Raj Rathan, ఫ్రమ్ నిజామాబాద్.
ఇప్పుడు మనమైతే ఏ ఊరికి వచ్చినాం కొట్టడానికి, ఒకసారి చెప్పేస్తే అయిపోతుంది మా వాళ్ళకి.
ఇది డొంకేశ్వర్ మండల్, నికాల్పూర్ అని విలేజ్. ఇవాళ అయితే మనం ఒక 10 ఎకరాల దాకా అయితే spray చేసుకున్నాము. మక్కకే మొత్తం పురుగు మందు మరియు గ్రోతింగ్కి ఇన్సెక్టిసైడ్, పెస్టిసైడ్, ఫంగిసైడ్, గ్రోతింగ్కి నానో యూరియా, నానో డిఏపి రకాల, ఈ మూడు రకాల మందులు అయితే వాడినాం.
ఇది ఇప్పుడు Drone the capacity ఎంత, ఎన్ని లీటర్స్, ఏం కథ?
ఈ Drone చూసుకున్నట్లయితే X6 plus the 10 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ. 10 లీటర్ల ట్యాంక్ లో ఒక ఎకరం అన్నట్టుగా spray చేయొచ్చు. అదే మాన్యువల్ పంప్ తోనైతే ఒక ఎకరం spray చేయడానికి 70 నుంచి 80 లీటర్ల వాటర్ అయితే అవసరం పడుతుంది. సో ఆ 70-80 లీటర్ల వాటర్ కాకుండా 10 లీటర్ల అయితే ఎకరం అంతా కూడా spray చేయొచ్చు. అక్కడ మనం చూసుకున్నట్లయితే వాటర్ కెపాసిటీ కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100% మందు మనం మాన్యువల్ పంపుతో కొడితే the drone తోని 75% నుంచి 80% మందు అయితే వాడొచ్చు. అంటే 8, 10 ఎకరాల, 8 ఎకరాల మందు 10 ఎకరాలకి మనం spray చేసుకోవచ్చు. Drone తో కొట్టుకుంటే మ్యాన్ పవర్ కూడా తగ్గుతుంది, తొందరగా పని అయిపోతుంది, వాటర్ తగ్గుతుంది, ఇంకా మందు ఖర్చు కూడా తగ్గుతుంది.
మళ్ళీ ఇంకా ఇది అడ్డం అడ్డం పొడి పడది, మంచిగా వర్షం పడ్డప్పుడు, వర్షం పడ్డట్టు చూసిన ఇట్లా చినుకులు చినుకులు మంచిగా పడ్డట్టు మంచిగా పడుతుంది కదా.
Line to line, line to line వెళ్తది. వెళ్తది, మ్యాప్ కనెక్షన్ ఉంటది. ఒక ఫార్మర్ కి ఒక ఫార్మర్ ల్యాండ్ కూడా ఇక్కడ కనబడుతుంది. ఎక్కడ మందు పడ్డది, ఎక్కడ మందు పడలేదు, గ్యాప్స్ వచ్చినాయా రాలేదా అన్నట్టుగా ఫార్మర్ కి మొత్తం అంత డీటెయిల్ గా కనబడుతుంది అన్నట్టు ఫోన్ లో, మొత్తం ఫోన్ లో ఆ రిమోట్ కి అటాచ్ ఉంటది ఫోన్.
ఇప్పుడు ఒక మనిషి కొడితే అటు ఇటు మర్చిపోవచ్చు, కాకపోతే ఇది మర్చిపోరాదు, ఎందుకంటే టెక్నాలజీ మనకు శాటిలైట్ త్రూ ఉంటది. మంచిగా ఇట్లా లైన్స్ చూపిస్తుంది మ్యాప్ లా, నీకు చూపిస్తా నేను ఒకసారి చూపెట్టు ఒకసారి మ్యాప్ బీపీ మనం అంటే మనకి ఈ విధంగా అయితే ఏర్పడుతుంది ఫోన్ లా.
చెప్పు బ్రో.
డీటెయిల్స్ తో సహా ఏ డేట్, టైము, ల్యాండ్ అంతా ఎక్కడ.
అంత ఏర్పడుతుంది. దీని యాప్ వచ్చేసి ఏంది బ్రో ఒకసారి చెప్పు. యాప్ ఏముంటుంది?
వీకే అగ్రికల్చర్.
వీకీ అగ్రికల్చర్ యాప్లో మనమైతే ఇన్స్టాల్ చేసేసుకొని దాని ద్వారా మనం దీన్ని అనేది కంట్రోల్ చేయాలి.
అది డ్రోన్ కి మాత్రమే యూజ్ అవుతుంది ఆ యాప్.
అదే
X6 plus అనే డ్రోన్ కి ఆ యాప్ కూడా చైనా నుంచి, చైనా యాప్ అన్నట్టు. సో అది ఎస్పెషల్లీ ఈ డ్రోన్ కే యూజ్ అవుతుంది యాప్.
అదే ఆ డ్రోన్ కోసమే సృష్టించింది దాన్ని. ఇది వచ్చేసి డ్రోన్ ఫ్రెండ్స్. ఇప్పుడు దీని ఎక్స్ప్లెనేషన్ మీకైతే క్లియర్గా చేపించేస్తాం మనమైతే. పేరు వచ్చేసి ఏంది చెప్పు ఒకసారి.
ఈ డ్రోన్ X6 plus దీంట్లో ఉన్నది V9 అనేటువంటి FC. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ డ్రోన్ కార్లో ఓమ్ని లాంటి ఫోర్ వీలర్ దాంట్లో మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇట్లా ఫోల్డ్ కూడా అవుతుంది. అంటే మనము మనకి యూజ్ ఉన్నప్పుడు ల్యాండ్ లో spray చేసేటప్పుడు ఓపెన్ చేయొచ్చు. ఇట్లా ఫోల్డ్ అయిపోతే అన్ని రెక్కలన్నీ కూడా దగ్గరకు వస్తాయి. ఇది చూసుకున్నట్లయితే ట్యాంక్, ఈ ట్యాంక్ లోపల బ్యాటరీ.
ఫ్లెక్సిబుల్ కాదు
ఇది 14S smart battery అనమాట. ఒక ఫుల్ ఛార్జ్ తోని 4 ఎకర్స్ అయితే మనం ఈజీగా spray చేసుకోవచ్చు. ఇక్కడ కనబడైతే నాజిల్స్, ఇవి నాజిల్స్.
ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్యాటరీ, ఇది వచ్చేసి ట్యాంక్.
ట్యాంక్.
దీంతో మనం ఒక 4 ఎకర్స్ దాకా మనమైతే spray చేయొచ్చు ఒక బ్యాటరీతోని.
ఇది చూసుకున్నట్లయితే నాజిల్స్, ఇది డ్యూయల్ నాజిల్ అంటారు. ఇదేమో Single nozzle.
సింగిల్ నాజిల్. Remote వచ్చేసి మా వాడి దగ్గర ఉంది.
ఈ రిమోట్, అరే ఈ రిమోట్ T12 remote అన్నట్టు.
ఇది కదరా.
అంటే దీనికి స్క్రీన్ రాకుండా వితౌట్ స్క్రీన్ వస్తుంది. మనం ఇక్కడ ఫోన్ పెట్టి ఫోన్ లో యాప్ ఇన్స్టాల్ చేసుకొని యూజ్ వాడుకోవాలి. ఈ యొక్క ఫుల్ ఛార్జ్ తోని 80 నుంచి 100 ఎకర్స్ అయితే రిమోట్ కి ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేసి 80 నుంచి 100 ఎకర్స్ మనం spray చేయొచ్చు. నార్మల్ గా ఇంట్లో ఉండే phone pin, B type pin దీనికి వస్తుంది. ఇంట్లో ఒక 15 మినిట్స్ లో ఛార్జ్ అయిపోతుంది. 15 నుంచి 20 మినిట్స్ లో ఫుల్ ఛార్జ్ అవుతుంది.
దీన్ని ఏమన్నా స్పీడ్ కంట్రోల్ ఏమన్నా బ్రో దానికి?
ఆ స్పీడ్ ఉంటుంది 6 మీటర్ పర్ సెకండ్ దీంట్లో.
ఏ చూపెట్టు ఒకసారి.
ఇదే ఇది స్పీడ్.
ఇప్పుడు చూసుకుంటచ్చు డ్రోన్ అయితే ఆఫ్లో ఉంది.
ఇది.
ఇప్పుడు మన బ్రదర్ ఆన్ చేస్తాడు. ఒకసారి చేయి బ్రో, ఆన్ చేయి. ఆగరా నరేష్. ఇక ఈ విధంగా అయితే స్టార్ట్ అవుతుంది. ఒక్కోసారి లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి బ్రో. ఈ విధంగా అయితే spray అనేది కొట్టేస్తుంది.
మనం ఎంత కిందికి కావాలంటే అంత కిందికి, ఎంత మీదికి కావాలనుకుంటే అంత మీదికి.
ఏ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎంత మీదికంటే ఎంత మీదికంటే మీదికి పోతుంది, కిందికంటే కిందికి పోతుంది. మన చేతిలో ఉంటుంది దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకునేది అనేది. మావాడు ఉరికిపోతున్నాడు. ఈ విధంగా అయితే మనం రోడ్ మీద పెట్టేసేయాలి. మళ్ళీ ల్యాండింగ్ అనేది ఈ పొజిషన్లో ల్యాండ్ అయిపోతుంది ఇప్పటి లెక్క. చలో రైట్ గాయస్, ఇప్పుడు మనం మందు పోస్తూ డ్రోన్ ఎట్లా నడపాలా అని చెప్పి అయితే చూద్దాం మనం.
ఈ డ్రోన్తోని పొలాలకి, తోటలకి, అన్ని క్రాప్స్కి అయితే spray చేయడం జరుగుతుంది. 3-4 ఇయర్స్ ఉన్న పామాయిల్ తోటలకు కూడా spray చేస్తాం. ఇప్పుడు కొడుతూ ఉన్నటువంటి మందు అయితే నానో యూరియా, నానో డిఏపి, ఇంకా ఫంగిసైడ్ అండ్ పెస్టిసైడ్. ఇది కొడుతుంది పసుపులో మక్క అంటారు దీన్ని. అంటే పసుపు ఈ 2 ఎకరాల్లో ఉన్నది పసుపు విత్ మక్క, రెండు క్రాప్స్ గ్రో అవుతాయి. ఇది గ్రోతింగ్, అది గ్రోతింగ్, గ్రోత్ ప్రమోటర్, గ్రోతింగ్ సంబంధించింది. ఇది పురుగు రాకుండా, ఇది వైరస్ డిసీజ్ వస్తుంది చూసినావా, దానికి ఇది
దాని పేరేంది?
ఏది?
బేస్ అట్ట,
బేసఫ్.
ప్రియాక్సోర్ అట్ట ఇది.
బేసఫ్ అంటారు అవి.
ఇది బిఎస్ఎఫ్ ప్రియాక్సోర్.
గ్రోతింగ్ అంటే పెరగనికా మంచిగా.
ఇది పురుగుది.
ఇక నువ్వు హైట్ కాలేవు ఎందుకంటాను గ్రోత్ తినగానే.
నువ్వు పోసుకోరా.
నేను మందులు కొట్టి కొట్టి సామ్ పోసుకుంటాను, అందుకే గింత గింత ఎత్తి పెరిగినా.
అంత హైట్ అయ్యిండు, అట్లా నడుపుతున్నాడు బండి.
అదేరా ఇంత ఓ చెట్టు అంతా
ఇది బిగేడికేనా? ఇది 2 వేలకా?
ఏది? 2000.
చాలు చాలు
గ్రోతింగ్ కంట కాంప్లెక్స్.
స్టార్ట్ చేయన్నా.
నువ్వు చెప్పుకుంటా
ఇప్పుడు ఆ డ్రోన్ అయితే X6 plus, దానికి వాడే యాప్ అంతా కూడా వీకే అగ్రికల్చర్ యాప్ అనే యాప్ పేరు. ఈ యాప్లో మొత్తం అంతా శాటిలైట్ కనెక్షన్తోని
డ్రోన్ అయితే రన్ అవుతుంది.
డ్రోన్ రన్ అవుతుంది. ఇంకా ఒక ఫార్మర్కి సంబంధించిన ల్యాండ్ ఎంత ఉంది, ఎక్కడెక్కడ మందు పడ్డది, ఎక్కడ మందు పడలేదు, ఎక్కడెక్కడ గ్యాప్ వచ్చింది అన్న విషయం అంతా కూడా మనకి మ్యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. సో రైతుకి అసలు ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఎక్కడ మందు పడ్డదో మందు పడలేదో వాళ్ళకి మొత్తం ఐడెంటిటీ అయితే ఇవ్వచ్చు మనము. అంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, ఇది ఇల్లీగల్గా ఏదో వచ్చిండు కొట్టిండు పోయిండు అయినా అన్నట్టు ఏమి ఉండదు. వాళ్ళకి విత్ ప్రూఫ్తో సహా ఇక్కడ మందు పడ్డది అక్కడ మందు పడలే అన్నట్టు వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మనం కొడుతున్న మందు అయితే pesticide, fungicide and growth promoter మూడు మిక్స్ చేసి కొడుతున్నాము.
last పంపి, మొత్తం లాస్ట్ దాకా పంపి, పొలం దాకా పంపి, ఇంకా పోయి
ఇది ఎన్ని మీటర్లు దాకా కవర్ చేస్తుంది ఇది?
బస్.
ఇది మినిమం అయితే 500 నుంచి 600 మీటర్స్ దాకా అయితే వెళ్తుంది.
ఇప్పుడు చూస్తున్నట్టయితే ఫ్రెండ్స్ మీకు ఆడదాకా పోయింది ఇది.
అంటే ఇప్పుడు వెళ్ళింది మినిమం 150 మీటర్స్ దాకా వెళ్ళింది. 100 నుంచి 150 మీటర్స్ దూరం అయితే డిస్టెన్స్ కవర్ చేసింది.
ఓ ఇంకా పోతుంది మరి.
వాన పట్టు పడుతుంది, వాన పడ్డట్టు పడుతుంది, మంచిగా ఇట్లా.
వర్షం పడ్డట్టు పడుతుంది. ఇంకో మనం పవర్ స్ప్రేతోని నార్మల్గా మ్యాన్ పవర్తో యూజ్ చేసి అయితే రోజుకి 4 నుంచి 5 ఎకరాలు కొడితే దీంతో రోజు 30 నుంచి 40 ఏకర్స్ అయితే ఈజీగా spray చేయొచ్చు. ఒకవేళ ఎక్స్పీరియన్స్ పైలట్ అయితే 50 ఏకర్స్ దాకా కూడా spray చేయొచ్చు. ఒకటే దగ్గర ల్యాండ్ ఉంటే 55-60 ఎకరాలు అయితే spray చేయొచ్చు. నా టార్గెట్, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే ఇంతవరకు నేను సోయాబీన్లో కొట్టిన బాసర ఓని అని ఒక విలేజ్ ఉంటుంది. నా ఎక్స్పీరియన్స్లో హైయెస్ట్ టార్గెట్ 72 ఏకర్స్. మ్యాన్ పవర్కి దీనికి డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది. దాంట్లో 50 లీటర్లు, 60 లీటర్, 80 లీటర్లు ఒక ఎకరానికి అయితే మనం వాడుతాం. సో డ్రోన్తోనైతే మనం ఒక ఎకరానికి 10 లీటర్ల వాటర్తోనే మొత్తం అంతా కవర్ చేస్తాం అనమాట. ఒక ఎకరం వచ్చేసి 3 నుంచి 4 మినిట్స్లో ఒక ఎకరం అయిపోతుంది. అట్లా ఒక 10 ఎకరాలు ఒకటే దగ్గర ఉంటే గంట నుంచి గంటన్నర లోపు అయితే కొట్టేయచ్చు అండి.
హాయ్ గాయ్స్, మన బ్రో అయితే బ్రో డీటెయిల్స్ చెప్పేస్తాడు. ఒకసారి బ్రో నీ డీటెయిల్స్ చెప్పు.
నా పేరు Raj rathan, నిజామాబాద్ నుంచి వస్తా. మొత్తం నిజామాబాద్ డిస్టిక్ మొత్తంలో ఎక్కడి నుంచి ఫోన్ చేసినా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్లో అయితే నేను అవైలబుల్ అయిపోతా. కానీ నాకు రైతులు ఫోన్ చేసే ముందు ఒక 1-2 డేస్ బిఫోర్ ఫోన్ చేస్తే నేను వాళ్ళకి కన్ఫర్మేషన్ ఇస్తా, ఏ డేటు టైమింగ్ అన్నది చెప్పేస్తా. నా నెంబర్ వచ్చేసి 9951238208.
ఈ బ్రో నంబర్ నేనైతే డిస్క్రిప్షన్లో పెట్టేస్తా, మన మళ్ళీ వీడియో మీద కూడా స్క్రోల్ చేస్తా. మీకు ఎవరైనా కాంటాక్ట్ కావాలనుకుంటే కాంటాక్ట్ కావచ్చు. చాలా తక్కువ ప్రైజెస్తోనే వేసేస్తాడు బ్రో. ఒక్క ఎకరం ఎంతలో వేస్తావు బ్రో? ప్రైస్ చెప్పు బ్రో, ప్రైస్.
ఇప్పుడు నార్మల్గా అయితే 500 నుంచి 550 మార్కెట్ నడుస్తుంది. కానీ నేను పెట్టిన పర్టికులర్ ప్రైస్ అయితే 500. కానీ మన యూట్యూబ్ వీడియో, మన ఛానల్ నుంచి యూట్యూబ్ వీడియో చూసుకొని ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి ఉంటే 450 అయితే లాస్ట్ ప్రైస్ నేను పెట్టగలుగుతా.
మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి ఈ వీడియో చూసి అన్నకి కాంటాక్ట్ అయితే మాత్రం మీకైతే కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. మన వీడియో చూసి అన్నకి చూపించేస్తే మాత్రం మీకు డిస్కౌంట్ ఇచ్చేస్తాడు.
Last price 450.
450 దాకా చేస్తాడు. ఎక్స్పీరియన్స్ ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది బ్రో నీకు?
నాకు ఇప్పటి నుంచి గత 4 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్.
గాయస్, మన బ్రోకి ఫోన్ చేయగానే మీకైతే జల్దీ అవైలబుల్ వచ్చేస్తాడు. స్ప్రేయింగ్ మీరు దగ్గరుండి కొట్టించుకోవచ్చు, మళ్ళీ మీకు నచ్చినట్టు కొట్టించుకోవచ్చు. మీరు పక్కనే ఉండి మీరే మందు దగ్గరుండి కలిపేయచ్చు, మీరు మంచిగా కొట్టించుకోవచ్చు. Thank you for watching this video. Like, share, subscribe. పక్కన ఉన్న గంట సింబల్ కూడా కొట్టేసేయండి. చలో రైట్, ఉంటాం మళ్ళీ, బాయ్.